అందరికీ నమస్కారం అండి. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పౌర్ణిమ అంటారు. కార్తీక మాసంలో దీపానికి ఎంతటి ప్రాముఖ్యత ఉందో మాఘమాసంలో నది స్నానానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. అందులోనూ మాఘ పౌర్ణిమకు ఇంకా ఎక్కువ విశిష్టత ఉంది. Magha powrnami రోజు ఏ నియమాలు పాటించాలి, ఎలా పూజలు చేయాలి మొదలైన అనేక విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. ఈ రోజు కనుక మనం కొన్ని పరిహారాలు చేసినట్లయితే అనేక ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ పరిహారాలేంటో ఇప్పుడు తెలుసుకుందాము. చాలా శక్తివంతమైన Magha powrnami రోజు లక్ష్మీదేవి భూలోకంలో సంచరిస్తూ ప్రతి ఒక్కరి ఇంటి ముందుకు వస్తుంది. అందువలన Magha powrnami రోజు ఉదయమే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాపు చల్లి అష్టదళ పద్మ ముగ్గును వేసుకోవాలి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా కళకళలాడుతున్న ఇంటిలోకి లక్ష్మీదేవి వెంటనే ప్రవేశిస్తుంది. అష్టైశ్వర్యాలను మీ ఇంటికి తీసుకొస్తుంది. బిర్యానీ ఆకుకి చాలా శక్తి ఉంది. Magha powrnami రోజు బిర్యానీ ఆకును దేవుని పూజాగదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత బిర్యానీ ఆకును తీసుకొచ్చి మీ పర్సులో కనుక పెట్టుకున్నట్లయితే మీ పర్సు ఎప్పుడు కూడా డబ్బుతో కళకళలాడుతూ ఉంటుంది. అలాగే డబ్బు పెట్టుకునే బీరువాలో కూడా పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ఎప్పుడూ కలుగుతుంది. Magha powrnami రోజు నువ్వులు కనుక దానం చేస్తే చాలా మంచిది. ఈ రోజు కనుక నువ్వులు దానం చేసినట్లయితే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం లభిస్తుంది. Magha powrnami రోజు తప్పకుండా నువ్వులు తినాలి. నువ్వులు కనుక తిన్నట్లయితే తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయని పురాణాల్లో చెప్పబడింది. తులసి మొక్కలో తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అంటారు. Magha powrnami రోజు తప్పనిసరిగా తులసి కోట ముందు దీపారాధన చేసి ఐదు ప్రదక్షిణాలు చేసి ఐదు ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి నమస్కారం చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మీ ఇంటి మీద ఎప్పుడూ ఉంటుంది. Magha powrnami రోజు లక్ష్మీదేవికి పూజ చేసుకున్న తర్వాత కనకధారా స్తోత్రాన్ని కనుక చదివినట్లయితే ఇంట్లో ధనధాన్యాలకు ఎలాంటి కొరత ఉండదు. Magha powrnami పార్వతీదేవికి చాలా ఇష్టమైన రోజని చెప్తూ ఉంటారు. ఈ రోజు ఒక తమలపాకు మీద పసుపు ముద్దను పెట్టి ఆ పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి బొట్టు పెట్టి అమ్మవారి ముందు ఒక దీపం వెలిగించి ఓం శ్రీ గౌరీదేవియే నమః అనే మంత్రాన్ని కనుక ఇరవై ఒక్కసార్లు చదివినట్లయితే తప్పకుండా ఆర్థికంగా మీ ఇంటికి కలిసి వస్తుంది. పెళ్లి కావలసిన అమ్మాయిలు Magha powrnami రోజు గౌరీదేవికి పూజ చేసుకొని గోరింటాకును ఎవరికైనా దానం చేసినట్లయితే వివాహ విషయంలో ఏర్పడుతున్న సమస్యలు తరిగిపోయి త్వరలో వివాహం జరుగుతుంది. అలాగే వివాహమైన వారికి భార్యాభర్తల మధ్య ఎలాంటి అభిప్రాయ భేదాలు రాకుండా జీవితాంతము కలిసి ఉండటం జరుగుతుంది.
మనసులో ఉన్న కోరికలు నెరవేరాలంటే Magha powrnami రోజు ఉదయమే స్నానం చేసిన తర్వాత రెండు పసుపు కొమ్ములు తీసుకొని ఇంటికి ఈశాన్య మూలలో పెట్టాలి. పౌర్ణమి రోజు ఇలా చేసినట్లయితే మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఏదైనా పరిహారాలు చేసుకోవాలనుకుంటే అన్నిటికంటే ముందుగా చెప్పుకునేది రాళ్ల ఉప్పు. Magha powrnami రోజు ఇల్లు తుడుచుకునే నీటిలో కొద్దిగా రాళ్ళుప్పు వేసి ఇల్లు తుడిచినట్లయితే తప్పకుండా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. ఎలాంటి దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటాయి. Magha powrnami రోజు నది స్నానం చేసినట్లయితే చాలా మంచిది. అలా స్నానం చేయడానికి కుదరని వారు ఇంట్లో స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపు, కొద్దిగా గంగాజలం కలుపుకొని స్నానం చేసినట్లయితే నదుల్లో స్నానం చేసిన పుణ్యం లభిస్తుంది. Magha powrnami రోజు లక్ష్మీదేవిని తలుచుకొని దేవుడికి పూజ చేసుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టినట్లయితే చాలా మంచిది. అలాగే తాబేలుని విష్ణు స్వరూపంగా భావిస్తారు. ఈ Magha powrnami రోజు తాబేలు విగ్రహాన్ని ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో పూజాగదిలో పెట్టి పూజ చేసుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. తాబేలు విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకునేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. తాబేలు విగ్రహాన్ని ఇంటికి తీసుకురాగానే వెంటనే పూజలో పెట్టుకోకూడదు. తాబేలు విగ్రహాన్ని ముందు పాలతో కడిగి తర్వాత నీళ్లతో కడిగి శుభ్రంగా తుడిచి పూజా గదిలో పెట్టుకోవాలి. పూజా గదిలో తాబేలు విగ్రహాన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని ఆ ప్లేట్లో ఎప్పుడూ నీళ్లు ఉండేటట్లు చూసుకోవాలి. నీళ్లు లేకుండా తాబేలును ఉంచకూడదు. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా సజీవంగా ఉన్న తాబేలును పెంచుకోకూడదు. Magha powrnami రోజు ఎవరి మీద కోపం చూపించకూడదు. ఎవరిని తిట్టటము, కొట్టడం లాంటి పనులు చేయకూడదు. ఇంట్లో ఉన్న పెద్దవాళ్లను గౌరవంగా చూసుకోవాలి. Magha powrnami రోజు గోళ్లు కత్తిరించుకోవటము, క్రాఫ్ట్ చేయించుకోవటము, గడ్డం చేసుకోవటము లాంటి పనులు చేయకూడదు. అలాగే Magha powrnami రోజు గడప మీద కూర్చోవటం కానీ, గడపను కాలుతో తన్నటం కానీ చేయకూడదు. గడపను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ పౌర్ణమి రోజు గడపను పూజించాలి. Magha powrnami రోజు నల్లని వస్త్రాలు ధరించకూడదు. ఈ రోజు కనుక నల్లని వస్త్రాలు ధరిస్తే జాతకంలో దురదృష్టం పెరుగుతుంది. Magha powrnami రోజు ఆలస్యంగా నిద్ర లేవకూడదు. తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అలా కాకుండా బూజులు వేలాడుతూ అపరిశుభ్రంగా ఇంటిని ఉంచుకోకూడదు. Magha powrnami రోజు నవగ్రహాలు ఉన్న దేవాలయానికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసి గురుగ్రహానికి పసుపు రంగు వస్త్రాన్ని సమర్పించినట్లయితే జాతకంలో ఏర్పడిన దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా Magha powrnami రోజు ఈ పరిహారాలు చేసినట్లయితే సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.